కూడా లక్ష్మణరావు గారు కూడా 2007లో గెలిచి తర్వాత మళ్ళా 2009లో రెండేళ్లకే చేసి ఒకసారి ఉపాధ్యాయుల కింద నుంచి ఒకసారి గ్రాడ్యుయేట్ల నుంచి పోటీ చేసినటువంటి గెలిచినటువంటి వ్యక్తి కూడా ఇవాళ పోటీలో ఉన్నారు. అయితే ఇక్కడ మొదటగా ఇవాళ నేను చెప్పదలుచుకుంది ఏంటంటే, వీళ్ళు కొండలా లేకపోతే ఇంకోట నాకు సంబంధం లేదు. నేను నా అంశం వేరు, నేను మాట్లాడుతున్నది వేరు. ఇప్పటి వరకు కూడా వీళ్ళిద్దరినీ కనుక మనం చూస్తే, మీరు ఇందాక చెప్పినట్టుగా alapati raja గారికి తెలుగుదేశం పార్టీ నిలబెట్టింది, ఆయన మద్దతుదారుడు. ముఖ్యంగా ఒక రకంగా చెప్పాలంటే రాజకీయ పార్టీల మద్దతుదారులు ఉంటారు అంటున్నారు, కానీ దురదృష్టం ఏంటంటే వాళ్ళిద్దరికీ కూడా రాజకీయ పార్టీలు వెన్ను దన్నుగా నిలబడి విపరీతంగా అసలు ఇది గ్రాడ్యుయేట్ ఎన్నికల్లో ఇంతటి వ్యయం, ఎన్నికల వ్యయం అవసరమా అనేటువంటి పరిస్థితినైతే ఇక్కడ ఉన్నటువంటి కృష్ణా గుంటూరు జిల్లాల ప్రజలు చూస్తా ఉన్నారు. ఇక నెక్స్ట్, ఇవాళ ఈ యొక్క రాజకీయ పార్టీల యొక్క సింబల్స్ ఉండవు వీటిల్లో. మనం చూడవలసింది ఏంటంటే, ఇదివరకు శాసనసభకి జరిగినటువంటి ఎన్నికలలో రాజకీయ పార్టీల యొక్క సింబల్స్ ఉంటాయి, సింబల్ మీద మనం ముద్రలు వేసేవాళ్ళు. కానీ ఇప్పుడు జరుగుతున్నటువంటి శాసన మండలి ఎన్నికలలో రాజకీయ పార్టీల యొక్క సింబల్స్ ఉండవు. రెండోది, ఇంకొక ముఖ్యమైనటువంటి విషయం ఏంటంటే, ఇవాళ ఈ ఇద్దరు అభ్యర్థుల మూలకంగా శాసనసభలో లేదా ప్రభుత్వంలో ఎటువంటి మార్పులు రావు. అంటే అధికార పార్టీ కానివ్వండి, ప్రతిపక్షానికి కానివ్వండి, వాళ్ళ బలాబలాల్లో తేడాలు రావు. మూడోది, ఇవాళ ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి, ముఖ్యంగా మా గుంటూరు కృష్ణా జిల్లాల్లో ఉన్నటువంటి ఓటరు మిత్రులందరూ కూడా మనందరం ఒకసారి ఆలోచించాల్సింది ఏంటంటే, ఇవాళ రోజున ఈ యొక్క ఎన్నికలలో ముఖ్యంగా శాసన మండలిలో ఎమ్మెల్యేల కోటా నుంచి కూడా ఆల్రెడీ రాజకీయ పార్టీలకు సంబంధించినటువంటి వాళ్ళు ఆల్రెడీ ఉన్నారు. స్థానిక సంస్థల నుంచి గెలిచినటువంటి రాజకీయ పార్టీల వాళ్ళు కూడా ఉన్నారు. కానీ మన పట్టభద్రుల నియోజకవర్గం నుంచి ఎవరైతే స్వతంత్రంగా పోటీ చేస్తున్న నాబోటి వాళ్ళ మూలకంగా మాత్రమే ప్రజా సమస్యల మీద, ప్రజలకి కావలసినటువంటి ఇష్యూస్ మీద మాట్లాడేటువంటి అవకాశం ఉంటుంది తప్ప.
ఇప్పుడు లక్ష్మణరావు గారు కూడా యాజ్ you rightly said అండి, సుందరరామ శర్మ గారు, కేఎస్ లక్ష్మణరావు గారు as a political science lecturer ఆయన విశేషమైన అనుభవం ఉంది. పీడిఎఫ్ నుంచి రంగంలోకి దిగి మరి ఆయన కూడా 2 దఫాలు రిప్రజెంట్ చేశారు. ఒకసారి టీచర్స్ కాన్స్టిట్యున్సీ, ఇంకోసారి గ్రాడ్యుయేట్స్ కాన్స్టిట్యున్సీ. సో నాకు తెలిసి అంటే ఈయన ఒక్కరనే కాదు కానీ శాసన మండలిలో వీళ్ళు పెద్దగా వాయిస్ వినిపించిన సందర్భాలు అయితే లేవు. అంటే ఏ అంశాల మీద మరి మాట్లాడారో, మరి ఒకవేళ మీకు అవకాశం వస్తే మీరేం మాట్లాడతారు? ఎందుకంటే గ్రాడ్యుయేట్స్కి సంబంధించిన ఇష్యూస్ చాలా ఉన్నాయి, సమస్యలు ఒక్కటే కాదు, డెవలప్మెంట్ ఫోరా మీద మాట్లాడాల్సిన అంశాలు కూడా వాళ్ళు టచ్ చేసిన సందర్భాలు లేవు.
గారు,
యాజ్ జస్ట్ అసెంబ్లీలో జనరల్గా ఎమ్మెల్సీలు అంటే పెద్దల సభ, విధాన మండలి అనేది పెద్దల సభ. పెద్దల సభలో చాలా అంశాలు చర్చకు వస్తాయనుకుంటే దురదృష్టం కేఎస్ లక్ష్మణరావు గారు లాంటి వాళ్ళు కూడా ప్రస్తావన చేయలేకపోయారు. అలాంటి లిమిటేషన్స్ మీకు కూడా ఉంటాయి రేపు పొద్దున if at all you are going to win the election.
ఇక్కడ ఒకటి ఉందండి, లక్ష్మణరావు గారికి కూడా వెనక కమ్యూనిస్ట్ పార్టీ వామపక్ష భావజాలానికి సంబంధించినటువంటి ఒక మార్క్సిస్ట్ పార్టీ వెనక ఉన్నది. నిన్న ఆయన చేసినటువంటి ఊరేగింపు చూస్తే అంత భారీ ఎత్తున ఒక గ్రాడ్యుయేట్ ఎన్నికలకి అవసరమా, ఎన్నికల వ్యయం అంత చేయాల్సినటువంటి అవసరమా అనేటువంటిది కూడా ప్రజల్లో ఇవాళ రోజున ఒక డిస్కషన్ జరుగుతూ ఉంది. నెంబర్ 1. నెంబర్ 2, ఇవాళ లక్ష్మణరావు గారిని ఆయన మాస్టారు వ్యక్తిగతంగా కాదు, కానీ ఆయన 2007 నుంచి గెలుస్తూ ఒకసారి ఉపాధ్యాయులకి ఒకసారి గ్రాడ్యుయేట్లకి గెలిచిన తర్వాతన ఆయన ఒక పెద్ద మనిషిగా ఉన్నారే తప్ప ఏ రోజున కూడా శాసన మండలిలో ప్రశ్నించటం అనేటువంటి ఇంతకు ముందు ఉన్న రెండు ప్రభుత్వాల్లోనూ కూడా ఆయన ఎప్పుడూ చేయలేదు అనేటువంటిది వాళ్ళ ప్రజలు అనుకుంటున్నారు. ఎందుకని చెప్పనంటే ఇవాటికి కూడా మనం మాట్లాడుతున్నాం, పెన్షన్ల విషయంలో మాట్లాడుతున్నాం, పెన్షన్లు సకాలంలో ప్రజలకి అదే ఉద్యోగస్తులకి అందట్లేదు అని చెప్తున్నాం. ఉద్యోగస్తుల సమస్యల గురించి కూడా మనం మాట్లాడుతున్నాం. రిటైర్ అయిపోయిన తర్వాత వాళ్ళకి రావాల్సినటువంటి బెనిఫిట్స్ ఏమన్నైతే ఉన్నాయో అవి సకాలంలో అందట్లేదు, రిటైర్ అయిన తర్వాత వాళ్ళకి రావట్లేదు ఇమీడియట్ గా అని చెప్పని కూడా ప్రజలు.